Anyone interested private finance. Hi friends, welcome back to Bhaskar Gandla real estate YouTube channel. మీరు చూస్తున్న property six lakhs per acre అయితే ఫైనల్ ప్రైస్కి అయితే రావడం జరుగుతుందండి. ఎవరైనా ఇన్వెస్టర్స్ తక్కువ బడ్జెట్లో ఎక్కువ ల్యాండ్ కావాలని చూస్తున్న ఇన్వెస్టర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. Property location Andhra Pradesh state, Prakasam district, Boreddipalli national highway నుంచి త్రీ కిలోమీటర్స్ దూరంలో one fifty acres land registration కలిగిన ప్రాపర్టీ అమ్మకానికి అయితే రెడీగా ఉంది. మొత్తం సాగులో ఉన్న పొలము, ఎటువంటి కొండలు గుట్టలు లేవండి. ల్యాండ్ మొత్తం ప్లెయిన్ ల్యాండ్గా ఉంది. ఎకరం ధర సిక్స్ ల్యాక్స్ ఫైనలైజ్ అవుతుంది. ల్యాండ్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ల్యాండ్కి సంబంధించి ఎటువంటి అలిగేషన్స్ లేవు. ప్రజెంట్ అయితే గ్రౌండ్ వాటర్ కూడా ఒక two fifty to three fifty ఫీట్లో ఒక సఫిషియెంట్ వాటర్ అయితే అవైలబిలిటీలో ఉంది. రోడ్కి ల్యాండ్లో వరకు రోడ్డు ఫెసిలిటీ అవైలబిలిటీలో ఉంది. మట్టి రోడ్డు, హైవే కూడా జస్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో రావడం జరుగుతుంది. ఈ ల్యాండ్కి సంబంధించి అయితే మటుకు ఎటువంటి అలిగేషన్స్ లేవండి. ల్యాండ్ వన్ ఫిఫ్టీ ఎకరాస్ ల్యాండ్ని సింగిల్ బిట్గా సేల్ చేయడానికి రెడీగా ఉన్నారు. కావాలన్న వారికి ఫిఫ్టీ, హండ్రెడ్, ట్వంటీ ఎకరాస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ప్రైస్ వేరియేషన్ అయితే ఉండడం జరుగుతుంది. అందువల్ల మీలో ఎవరైనా ఇన్వెస్టర్స్ తక్కువ బడ్జెట్లో అగ్రికల్చర్ ల్యాండ్ ఎక్కువ ల్యాండ్ కావాలని చూస్తున్న ఇన్వెస్టర్స్ ఉంటే వెంటనే వీడియో లింక్ని అయితే షేర్ చేసి కాంటాక్ట్ చేయండి. ల్యాండ్కి సంబంధించి సైట్ సీయింగు, అలాగే డాక్యుమెంటేషను, ల్యాండ్ ల్యాండ్ ఓనర్తో మీటింగ్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ ల్యాండ్కి సంబంధించి ఎటువంటి మిడిల్ హోల్డర్స్ లేరండి. డైరెక్ట్ ల్యాండ్ ఓనర్ దగ్గరే ఈ యొక్క ప్రాపర్టీ ఉంది. అందువల్ల మీరు ఈ ల్యాండ్కి సంబంధించి మీరు డైరెక్ట్గా విజిట్ చేసి డైరెక్ట్ ఓనర్తోనే మీకు మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు మీటింగ్లో డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్తో మీకున్న డౌట్స్ని కూడా క్లారిఫై చేసుకుని ల్యాండ్ని అయితే పర్చేజ్ చేయవచ్చు. అలాగే ల్యాండ్ అయితే మటుకు minimum thirty to fifty acres land అయితే మటుకు మినిమం సేల్ చేస్తారు. అందువల్ల ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటుంది. అందువల్ల ఎవరైనా ఇన్వెస్టర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. ప్రకాశం డిస్టిక్, ఏపీ స్టేట్లో ఈ యొక్క ల్యాండ్ అయితే రావడం జరుగుతుందండి. అతి తక్కువ ధరకి ఈరోజు హైవేకి వెరీ నియర్గా ఉన్న ప్రాపర్టీని మీ ముందుకైతే ఈరోజు తీసుకొని రావడం జరిగింది. ల్యాండ్ అయితే మటుకు మీకు ready to registration, all documentation కూడా క్లియర్గా ఉన్నాయి. Legal opinion with legal opinion కూడా ఉందని ల్యాండ్ ఓనర్ అయితే ఇంటిమేషన్ చేయడం జరిగింది. అందువల్ల మీరు ల్యాండ్ విజిట్ చేసినప్పుడు హద్దులు అలాగే రెవెన్యూ రికార్డ్స్ కూడా లోకల్ రెవెన్యూ ఆఫీస్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని విత్ లీగల్ ఒపీనియన్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. మీ లీగల్ లాయర్తో కూడా మీరు చెక్ చేసుకున్న తర్వాతనే ల్యాండ్ని అయితే బై చేయవచ్చు. అలాగే ల్యాండ్కి సంబంధించి అయితే మటుకు వన్ ఎకర్ టూ ఎకర్ని అయితే ఇవ్వరు. దయచేసి ఏజెంట్ కాకుండా డైరెక్ట్ ఎవరైనా ఇన్వెస్టర్స్ ఉంటేనే వీడియో లింక్ను షేర్ చేసి వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. అలాగే ప్రాపర్టీ అయితే మటుకు అతి తక్కువ ధరకి ఈరోజు మన ఛానల్ ద్వారా మేము ముందుకైతే తీసుకొని రావడం జరిగింది. ప్రకాశం జిల్లాలో బోరెడ్డిపల్లి నేషనల్ హైవేకి వెరీ నియర్గా ఉన్న ప్రాపర్టీస్లో అతి తక్కువ ధరలో ఉన్న ప్రాపర్టీ ఇదొక్క ప్రాపర్టీ అండి. అందువల్ల ఎక్కువ మంది ఇన్వెస్టర్స్ తక్కువ తక్కువ ప్రైస్లో ఉన్న ల్యాండ్స్ కావాలని కాంటాక్ట్ చేయడం జరిగింది. అటువంటి వారి కోసం ఈరోజు ఈ ల్యాండ్.